ఈరోజు విశ్వ హిందూ పరిషత్ Bajrang Dal ఆధ్వర్యంలో పహల్గామ ఉగ్రదాడిలో మరణించిన హిందూ బంధువులకు, దాంతోపాటు ఈ ఘటనకు పాల్పడిన ఉగ్రవాదుల యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఉగ్రవాదానికి మతం లేదంటూ మేధావుల ముసుగులో కొన్ని రాజకీయ పార్టీలు, కుహనా మేధావులు మాట్లాడుతున్నారు. ఆ ఉగ్రదాడి జరిపినప్పుడు అక్కడ ఉన్నటువంటి హిందువులను చంపే ముందు వాళ్ళ ఐడి కార్డులు చెక్ చేసి, అదేవిధంగా వాళ్ళు పాయింట్లు విప్పి కల్మా చదివితే మేము వదిలిపెడతామని హెచ్చరికలు జారీ చేసి ఆ యొక్క హిందూ బంధువులను చంపడం జరిగింది. ఈ యొక్క ఘటన ద్వారా హిందూ సమాజం ఇప్పటికైనా మేల్కొని ఎప్పటికైనా హిందూ హిందువే బంధువైతాడు. ఈ యొక్క సంఘటన ద్వారా హిందూ సమాజం అంతా జాగృతమై, అదేవిధంగా ఆ ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించినటువంటి, ఈ దేశంలో ఉంటూ మాతృభూమికి ద్రోహం చేసినటువంటి పాకిస్తాన్ కుక్కలను కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉరితీసి, అదేవిధంగా ఈ దాడికి పాల్పడిన ఉగ్రవాదులను వెంటనే ఉరితీయాలి. పాకిస్తాన్ కు గట్టిగా బుద్ధి చెప్తుందని విశ్వ హిందూ పరిషత్ Bajrang Dal ఆశయం వ్యక్తం చేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క ఉగ్రదాడికి పాల్పడినటువంటి పాకిస్తాన్ తోటి ఎలాంటి సంబంధాలు పెట్టుకోకుండా రాబోయే రోజులలో కేంద్ర ప్రభుత్వము గట్టిగా చర్యలు తీస్తూ, అదేవిధంగా పాలస్తీనాకు ఇజ్రాయెల్ కు యుద్ధం జరిగినటువంటి సందర్భంలో బాలీవుడ్ నటులు, ప్రముఖులు ఎంతో మంది సేవ్ పాలస్తీనా అని మిసాలు ఇస్తున్నారు. ఈ సంఘటన వల్ల కనబడతలేదని విశ్వ హిందూ పరిషత్ Bajrang Dal వారిని డిమాండ్ చేస్తుంది, ప్రశ్నిస్తుంది. ఈ యొక్క సంఘటన ద్వారా రాజకీయ పార్టీలు అన్ని హిందూ సమాజం కోసం పనిచేస్తాను. మీకు రాబోయే రోజులలో మీకు భవిష్యత్తు ఉంటుంది. లేకపోతే విశ్వ హిందూ పరిషత్ Bajrang Dal ఎప్పటికైనా అడ్డుకుంటుందని హెచ్చరిస్తుంది. Thota Pradeep Kumar, Bajrang Dal zonal convener.